లేవండి. మీ కలల కోసం లేవండి. ఈ రోజు మీది. మీ జీవితాన్ని మార్చే రోజు. మీరు ఏమి చేయగలరో, మీ సామర్థ్యం ఏమిటో ప్రపంచానికి చూపించే రోజు. మీరు అలసిపోయారా? బాధపడుతున్నారా? నిరాశలో ఉన్నారా? పర్వాలేదు. అందరికీ ఆ సమయం వస్తుంది. కానీ అక్కడే ఆగిపోతే మీరు ఓడిపోయినట్లే. గుర్తుంచుకోండి, విజయం సులభంగా రాదు. దానికి కష్టం, పట్టుదల, ధైర్యం కావాలి. మీరు ఎన్నిసార్లు పడిపోయినా మళ్లీ లేవండి. ప్రతి పతనం ఒక పాఠం. ప్రతి ఓటమి ఒక అవకాశం. మీరు చేయగలరని నమ్మండి. మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మీ లక్ష్యం వైపు అడుగులు వేయండి. చిన్న చిన్న అడుగులైనా సరే ముందుకు సాగండి. సాకులు చెప్పడం మానేయండి. కానీ అనే పదాన్ని మీ జీవితం నుండి తొలగించండి. నేను చేయగలను అని చెప్పండి. నేను చేస్తాను అని చెప్పండి. ఈ ప్రపంచం మీకు అర్హమైనది ఇవ్వదు. మీరు కష్టపడి సంపాదించినదే మీ సొంతం అవుతుంది. కష్టపడండి, పోరాడండి, గెలవండి. మీరు భిన్నంగా ఉండండి. మీ లక్ష్యాల కోసం పిచ్చిగా పనిచేయండి. మీ కలలను నిజం చేసుకోండి. మీరు ఒంటరిగా పోరాడుతున్నట్లు భావించినా మీ కలలను సాకారం చేసుకోవడానికి మీకు మీరే మద్దతుగా ఉండండి. ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోండి. మీ భవిష్యత్తును మీరే నిర్మించుకోండి. ఈ రోజు మీ రోజు. ఈ క్షణం మీ క్షణం. ముందుకు సాగండి. విజయం మీదే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.